ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి, ఆకుకూరలు తినండి.
నా రాష్ట్రంలో ఊరిలోని పిల్లలు, బాలికలు, మహిళల్లో లోపపోషణ లేని మంచి ఆరోగ్యాన్ని మరియు దాన్ని పటిష్టపరిచేందుకు తోడ్పడతాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణపై.
గర్భం దాల్చినప్పటి నుంచి వారి యొక్క సంరక్షణనే ధ్యేయంగా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు తల్లి ప్రేమను చూపిస్తూ ఆ గర్భం దాల్చినటువంటి వ్యక్తిని ప్లస్ గర్భంలో ఉన్నటువంటి శిశువుకి సరైనటువంటి పోషణను అందించే లక్ష్యంగా మరియు పోషకాహార లోపం ఉన్నటువంటి పిల్లలకు అందరికీ పౌష్టికాహారాన్ని అందిస్తూ సమతుల్యతను సాధించాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించిందని నేను అనుకుంటున్నాను. సో దాని దానికి అనుగుణంగానే మీరంతా అడుగులు వేస్తున్నారు. దానికి సరిపోయినటువంటి ఆచరణాత్మకమైనటువంటి విధి విధానాల ద్వారా మీరంతా వెళ్తున్నారు అనేది మా అభిప్రాయము. ముఖ్య.